5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V102A జిల్లా VASAVI CLUB కాటేదాన్ శివరాంపల్లి ఆధ్వర్యంలో పాఠశాలకు వాటర్ ట్యాంక్ వితరణ. V104A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V209A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ నాటే కార్యక్రమం. V102A జిల్లా VASAVI CLUB స్నేహలత ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం. V101A జిల్లా VASAVI CLUB వరంగల్ ఆధ్వర్యంలో 20,100 సీడ్ బాల్స్ తయారీ. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ. V216A జిల్లాలో రీజియన్ సమావేశం సక్సెస్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V102A జిల్లా VASAVI CLUB కాటేదాన్ శివరాంపల్లి ఆధ్వర్యంలో పాఠశాలకు వాటర్ ట్యాంకు వితరణ. V102A జిల్లా VASAVI CLUB కాటేదాన్ శివరాంపల్లి క్లబ్ ఆధ్వర్యంలో కాటేదాన్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు 1000 లీటర్ల నీళ్ల ట్యాంకును అందజేశారు. వైస్ గవర్నర్ డాక్టర్ అనంతరం ఈ నీళ్ల ట్యాంకు దాతగా వ్యవహరించారు. జిల్లా ఆఫీసర్లు అర్థం లక్ష్మయ్య గుప్తా, జోన్ చైర్మన్ పెంటపాడు శ్రీనివాసరావు గుప్తా, క్లబ్ అధ్యక్షులు జి రవికుమార్ గుప్తా, కోశాధికారి రాజు గుప్తా, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
V104A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. పట్టణానికి చెందిన సక్కుబాయ్ అనే మహిళ మరణించడంతో గవర్నర్ రాచర్ల కమలాకర్ ప్రోత్సాహంతో, ఐపీసీ మిట్టపల్లి భాస్కర్రావు ప్రోత్సాహంతో మృతురాలి కుటుంబ సభ్యుల అనుమతితో నేత్రదానాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో సక్కుబాయ్ కుటుంబ సభ్యులతో పాటు region 7 RC Sama Srinivas, REC Mandarapu Srinivas, Vasavi diamond club president Gattu Venkateswarlu, వనితకు వందనం vice president Miriyala Sumathi, eye technician Ramesh తదితరులు పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ నాటే కార్యక్రమం. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో VCI ఆదేశాల మేరకు ఓబులేస్ కోనలో మరియు ఆలూరు కోన పరిసర ప్రాంతాల్లో సీడ్ బాల్స్ నాటారు. క్లబ్ అధ్యక్షులు Achyuta Nagendra Prasad Gupta, secretary Vinayakam Ramakrishna, treasurer Jonnagatla Sai Tarun, club డైరెక్టర్లు శ్యామ్ ప్రసాద్, గణేష్, సంతోష్, ఓలేటి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. V102A జిల్లా Vasavi Club స్నేహలత ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం. V102A జిల్లా Vasavi Club స్నేహలత సభ్యులు శ్రీవాణి స్థానిక కార్తికేయ ఫౌండేషన్కు 2 కమ్మోడ్ కుర్చీలు వితరణ చేశారు. గవర్నర్ బానూరి నరసింహులు అధికార పర్యటన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు రేణుక తదితరులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V101A జిల్లా Vasavi Club వరంగల్ ఆధ్వర్యంలో 20,100 సీడ్ బాల్స్ తయారీ. V101A జిల్లా Vasavi Club వరంగల్ ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమాన్ని పల్లేరు వీరన్న ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల సహకారంతో కాకతీయ విశ్వవిద్యాలయం ఆడిటోరియం ప్రాంగణంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ పి మల్లారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మొత్తం 20,100 సీడ్ బాల్స్ తయారు చేశారు. ఈ సందర్భంగా ప్రపంచ రికార్డుకు సంబంధించిన విట్నెస్ స్టేట్మెంట్ను సెక్రటరీ పల్లేరు వీరన్నకు అందజేశారు. Kakatiya university NSS coordinator Acharya Eesam Narayana, avenue foundation incharge doctor P Venkataiah, programme officer T Radhika, Vasavi club Warangal బాధ్యులు పుల్లూరు కిషోర్, ప్రొఫెసర్ గుంటూరు వెంకట నారాయణ, వల్లాల నాగేశ్వరరావు, పిన్నా ఈశ్వర్, వేణిశెట్టి ఉమామహేశ్వర్, తాటిపల్లి రామచంద్రం, అప్పని జయప్రకాష్, గుమ్మడివెల్లి సత్యనారాయణ, మానేపల్లి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అతిథులకు శాలువాలతో సత్కరించారు. Public relation officer doctor Vallala Prithviraj సంధానకర్తగా వ్యవహరించారు. V216A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో నిరుపేదకు దుప్పట్ల పంపిణీ. V216A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల సందర్భంగా 50 బెడ్షీట్లను నిరుపేదలకు పంపిణీ చేశారు. శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయం మరియు లెప్రసీ కాలనీలో ఈ కార్యక్రమం చేపట్టారు. P Muralikrishna, B Mangaraju, T Srinivasaraju, B Ganesh Gangaraju, VSK Harinath, K Koteswararao, Patnala Krishnamohan Rao, Juttula Ganesh Sesha Ganapathirao తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లాలో రీజన్ సమావేశం సక్సెస్. V216A జిల్లాలో రీజన్ సమావేశం వాసవి విజయలక్ష్మి సమ్మేళనం పేరుతో గాదిరాయ్ హైస్కూల్లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా international vice president P Vishwanath Kumar హాజరయ్యారు. మొత్తం రీజియన్ పరిధిలోని 7 క్లబ్బులకు చెందిన 200 మంది సభ్యులు పాల్గొన్నారు. 7 క్లబ్బులు బ్యానర్ ప్రజెంటేషన్ నిర్వహించాయి. కార్యక్రమానికి పరిశీలకుడుగా శ్రీనాథ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వనితలకు ప్రత్యేకంగా కోలాటాలతో ముఖ్య అతిథిని ఆహ్వానించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.